హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అమ్మలందరికీ హ్యాపీ mother's day అండి. నేనైతే mother's day సందర్భంగా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మా నాన్నగారిని చూపించలేదు కదా, చూడండి నాన్న. నాన్నకైతే ఈ మధ్య కొంచెం హెల్త్ బాగోటం లేదండి. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ కేక్ కటింగ్ అది కూడా ఏమీ వద్దు అంది. కాకపోతే ఇంకా నేను అమ్మ నాన్న కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని సింపుల్గా కేక్ కట్ చేద్దామమ్మా, తెచ్చాను కదా అని చెప్పి ఇంకా ఎలాగోలా ఒప్పించాను అనమాట. మనలో చాలామంది చాలాసార్లు అమ్మ నాన్నకి కడుపు నిండా తిండి పెడుతున్నాము, మంచి బట్టలు ఇస్తున్నాము, ఏదన్నా హెల్త్ బాగోపోతే చూయించుతున్నాము, మనం బాగా చూసుకుంటున్నాము అని మనం అనుకుంటాము. కాకపోతే మనం చేసే పొరపాటు ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారా లేదా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అన్నది మనం గమనించం, మన వైపు నుంచే ఆలోచిస్తాం. నేను కూడా అదే పొరపాటు చేశాను. అది నాకు చాలా లేటుగా అర్థమైందండి. ఇంకా ఇంకోసారి అయితే అలాంటి పొరపాటు చేయను. అది ఎప్పుడు తెలిసింది, ఏ సందర్భంలో నాకు అర్థమైంది అనేది నేను ఇంకో వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ నాన్న ఇద్దరిని కూర్చోబెట్టానండి. ఎందుకు అలా కూర్చోబెట్టాను అంటే నాన్నకి వాళ్ళ పెళ్లి రోజు అయితే గుర్తులేదు, మాకైతే తెలుసు. కానీ నేను ఊరికే సరదాగా ఈరోజు మీ పెళ్లి రోజు కదా నాన్న, అందుకే కేక్ కట్ చేయిస్తున్నాను అంటే నిజమే అనుకొని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సరే తను అంత హ్యాపీగా ఉన్నాడు కదా అంటలే అని ఇంకా నేను కూడా సైలెంట్ అయిపోయాను. అదనమాట సంగతి. ఇంకా మేము కేక్ కటింగ్ అది ఎలా చేసాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, సింపుల్గా అండి. ఇంక ఎవరిని పిలవలేదు, ఇంట్లో వదిన వాళ్ళు, మేము, పిల్లలు అంతే. అన్నయ్య వాళ్ళు కూడా లేరు, అన్నయ్య వాళ్ళు బయట పని మీద వేరే పని మీద బయటికి వెళ్ళారనమాట. ఇంకా అందుకని మేము సింపుల్గా ఇలా చేసుకున్నాము. అదొకటి, నాన్నకి హెల్త్ కూడా బాగోలేదు కదా, ఇంకా అందుకని సింపుల్గా ఇలా చేసుకున్నామండి. ఓకేనా? నా వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి ఏంటి అనేది మీరు కూడా చూసేద్దరు వచ్చేయండి. ఓకేనా?
మరొకసారి హ్యాపీ mother's day అమ్మ. మా అమ్మతో పాటు మిగతా అమ్మలందరికీ హ్యాపీ mother's day అమ్మ. నువ్వు ఎప్పుడు హ్యాపీగా నీకు నచ్చినట్టుగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి మా అమ్మతో పాటు మిగతా అమ్మలందరికీ హ్యాపీ mother's day. ఎంత వయసు వచ్చినా అమ్మలకి ఎప్పుడు మనం పసిపిల్లల్లాగే కనిపిస్తామండి. అది ప్రతి ఒక్కరి విషయంలో జరిగేదే. కాకపోతే నాకేమనిపిస్తుందంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి అమ్మ నాన్న పిల్లల్లాగా అయిపోతారు అని నాకు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నాకైతే ఇద్దరు చిన్న పిల్లల్లాగా, నాకు పుట్టిన పిల్లల్లాగా అనిపిస్తున్నారు. నాకు అలా ఫీలింగ్ వస్తుంది, ఎందుకో తెలియదు. ఇంకా మేమైతే సింపుల్గా ఇలా చేసుకున్నామండి. మనం హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా గడపాలి అనుకుంటే చాలా మార్గాలు ఉంటాయండి. దానికోసం మనం పెద్ద పెద్ద భారీ ఖర్చులే పెట్టవసరం లేదని నా ఫీలింగు. సింపుల్గా చేసుకున్నా కూడా హ్యాపీగా చేసుకున్నాము, హ్యాపీగా అనిపించింది. ఇదండి ఈరోజు మా mother's day special video. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మేము సరదాగా కొన్ని ఫొటోస్ కూడా దిగామండి. అవి కూడా యాడ్ చేశాను, చూసేయండి. ఓకేనా?